ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై మోడీ, బీజేపీ కుట్ర చేస్తా ఉన్నారని RACCS మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు. స్థానిక కలెక్టరేట్ ప్రాంగణంలోని రెవెన్యూ భవన్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాల బాలముని, మునమ్మ, ధనుష్, గోవర్ధన్, అంజలి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ముసుగులో ప్రధాన భాగస్వామి చంద్రబాబు నాయుడు అన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణకు మొదట పంజాబ్లో 1975లో కాంగ్రెస్ బీజం వేస్తే దాన్ని మోడీ దేశం మొత్తం చేశాడన్న విషయాన్ని మీకు మీడియా ముందుకు తెచ్చారు. రాష్ట్రంలో ఎస్సీ లిస్టులో ఉన్న 59 ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారట? అలాగే మోడీ సార్ దేశ వ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న 1108 ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారట? ఇదే ఎస్సీ వర్గీకరణ మిత్రులారా. ఈ వర్గీకరణ ఈ దేశంలో ఉన్న సంపద విషయంలో అక్కర్లేదా? అలాగే భూములు, మోడీ, చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవులు, సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జీలు నియామకంలోనూ ఇదే పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని తొక్కేస్తా ఉంటే కనీసం నోరు మెదపకపోవడం, తన స్టాండ్ తెలియజేయకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇకనైనా మాలలంతా తమ ఉనికిని చాటేందుకు రోడ్లపైకొచ్చి శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని, లేకపోతే మాల సామాజిక వర్గం తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా కనుమరుగైపోయే ప్రమాదం ఉంది అంటూ ముందు మిత్రులారా అంటూ రత్నాకర్ గుర్తు చేశారు.
సోదరులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని చెప్పేసి మిగతా వర్గాలు పార్టీలు అనుకుంటా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్ గా ఇన్ రియల్ టర్మ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది 100లో నలుగురికే మిత్రులారా. కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో 96% ఆఫ్ ఎస్సీస్ ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతా ఉన్నారు. ఈ 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారు మిత్రులారా. మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట. ఇదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ గారిని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ కి సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. भाई बहनों, भारत के इतिहास में एससी आरक्षण वर्गीकरण दलित कम्युनिटी पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। అలాగే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్బాన సహోదరి సహోదరుಗಳೇ, ಎಲ್ಲರಿಗೂ ವಣಕ್ಕಂ. ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ బంగాళీ బంధురా, ప్రియ ఒరియా బంధుగణ, ప్రియ మరాఠీ మిత్రానో, എന്റെ ప్రియപ്പെട്ട మలయాళీ సహోదరుങ്ങളെ, എല്ലാവർക്കും నమస్కారం. మిత్రులారా, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా. ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ, అలాగే మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ దళిత కమ్యూనిటీపై ఇటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. కాబట్టి ఇకనైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి. మరి ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇది కుట్రపూరితం. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా. దళితులంతా కలిసి ఉంటే, దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మాటే నేను చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారికి, మైండ్ పాడైపోయింది మోడీ గారికి. అయోధ్యలో రామాలయం కట్టించిన తర్వాత ఓడిపోయినటువంటి చరిత్ర బీజేపీకి ఏదైనా ఉందంటే మోడీ గారికి. అది కూడా ఒక ఎస్సీ వాళ్ళ చేతిలో ఓడిపోవడం జరిగింది మిత్రులారా. దీన్ని ప్రెస్టేజ్ గా తీసుకుని ఎస్సీలంతా కలిసి ఉంటే ప్రమాదం అనేటటువంటి ఉద్దేశంతో మరి అప్పటికే 10 సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ కేసుని తీసుకొచ్చారు మిత్రులారా తెరపైకి. If the Congress party did it for corner of the country in the states of Punjab and Haryana, Modi did it for entire nation. మొట్టమొదటిసారిగా 1975లో ఎస్సీ వర్గీకరణ అనేది పంజాబ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక మూలం చేస్తే, ఈ రోజున దేశం మొత్తం మరి మోడీ గారు చేశారు మిత్రులారా. కాబట్టి దీన్ని అంతా కూడా మనం ఛాలెంజ్ గా తీసుకుని continue struggle against the tyranny of the casteism and caste discrimination, my dear friends. Ambedkar చెప్పారు, దళితుల జీవన విధానం ఇప్పుడు నిరంతరం ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉండాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో సమస్యలన్నీ మనకే ఉంటాయి కాబట్టి. కాబట్టి మిత్రులారా, ఫర్గెట్ now, మర్చిపోకండి, కలిసి పోరాడదాం. Doctor Ratnakar, National President for RACCS and Mala Mahanadu. Thank you.